ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్, నమస్కారం. దిశ V6 Telugu, Aadab Hyderabad. వార్తలేంటి, వాస్తవాలేంటి, వార్తలు ఎలా ఉన్నాయి, వాస్తవాలు ఎలా ఉన్నాయి అని చర్చిద్దాం. దానికంటే ముందు నాకు పదే పదే నచ్చిన ఒక చిన్న కవిత్వం ఉంది, చదువుతాను, దయచేసి వినండి. ఎలక్షన్స్ ముందు ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉంటాడు, ఎలక్షన్ తర్వాత ఎలా ఉంటాడు అనేది చిన్న కవిత్వం. నా ప్రజలారా నేనున్నాను, ఎలక్షన్ ముందు నేను చెప్పబోయేది. నా ప్రజలారా నేనున్నాను, నా జనులారా నేను వస్తాను, నా కనులారా నే చూస్తాను, నా చెవులారా నే వింటాను. మీ బాధ మీది కాదు నాది, మీరెవరో కాదు నా వారు, మీరు లేకుంటే నాకు గుర్తింపు ఉండేనా అని ఎలక్షన్ ముందు. ఎలక్షన్ తర్వాత నా ప్రజలారా నే రాలేను, నా జనులారా సమయం లేదు, నా కనులారా నే చూడలేను, నా చెవులారా నే వినలేదు. మీ బాధ మీదే, నాదిలా అవుతుంది. పేరుంది, ధనముంది, మీతో ఉంటే నాకేముంది. ఇది ఎలక్షన్ తర్వాత. రాజకీయ నాయకులు ప్రతిపక్షంలో ఉన్న నాయకుని తిడతాడు, అధికారంలో ఉన్న నాయకుడు ప్రతిపక్షం తిట్టడం, ప్రతిపక్షం అధికార పార్టీని తిట్టడం, ఇలాగే జరుగుతుంది ఎప్పుడు. వాస్తవానికి ఇద్దరు ఒకటే. ఆ నగ్న సత్యం తెలుసుకున్న రోజు కార్యకర్తలు గొడవలు పడరు. దయచేసి కార్యకర్తలు గొడవలు పడకండి. దేశంలో రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన పోరాటం చేసే బాధ్యత మనపైన ఉంది. దయచేసి గమనించండి. నా పుస్తకం కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, సంప్రదించండి. Let's see Aadab Hyderabad చూద్దాం ఒకసారి. ఇట్లకెళ్ళి చూద్దాం. తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ శాంతికుమారి. 44 మందికి స్థానచలనం. జేఏడి ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డికి బాధ్యతలు. జిఎస్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి నియామకం. రొనాల్డ్ రోస్ను విద్యుత్ శాఖ secretary transfer. Vigilance and enforcement కమిషనర్గా AV Ranganath, HMDA commissioner Sarfaraz Ahmed నియామకం. మంత్రి శ్రీధర్బాబు సతీమణికి కొత్త బాధ్యతలు. ముఖ్యంగా అవినీతి ఎక్కడ బాగా జరుగుతుంది అనేది చాలామందికి ఒక సస్పెన్స్. అవినీతి రాజకీయాల్లో ఎక్కువ జరుగుతుందా, లేకుంటే అవినీతి ఎక్కడ బాగా జరుగుతుందని తెలిస్తే, నా అంచనా ప్రకారం అవినీతి జరిగేది రాజకీయ నాయకులు ఎంత దోచుకుంటారో దానికి భిన్నంగా డబల్ డబల్ దోచుకునేది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులే విపరీతంగా దోచుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తా, ఈ జిఎస్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి నియామకం అయింది. అసలు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో భాగంగా అనేక సర్కిళ్ళు ఉన్నాయి. సరూర్నగర్ సర్కిల్ కావచ్చు, లేకుంటే ఎల్బీ నగర్ జోన్ కావచ్చు. ఇలా చూసుకుంటే జోన్స్ ఉన్నాయి, అనేక సర్కిల్స్ ఉన్నాయి. ఈ సర్కిల్స్లో విపరీతంగా నిర్మాణాలు జరుగుతాయి. అవన్నీ కరెక్ట్ సెట్ బ్యాక్ లేకుండా కడతారు, సెట్ బ్యాక్స్ ఉండవు. ఒకటే ఫ్లోర్ పర్మిషన్ తీసుకుని 5 ఫ్లోర్లు కడతారు. మరి ఎట్లా కడతారు? మరి ఎందుకు మున్సిపల్ అధికారులు సైలెంట్ ఉంటారు? దీనికి అంత కారణం ఏంటంటే ఈ మున్సిపల్ కమిషనర్లకు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లకు వీళ్ళు మొత్తం డబ్బులు ఇస్తారు అక్రమంగా బిల్డింగ్ కట్టే వాళ్ళకు. వాస్తవానికి అక్రమంగా బిల్డింగ్ కడితే ఏం చేయాలి? కూల్ చేయాలి చట్టబద్ధంగా.
కానీ కూల్చేయరు, అమ్ముడు పోతారు వీళ్ళు. తద్వారా ఒక్కొక్క బిల్డింగ్కు అక్రమంగా కాకుండా సక్రమంగా పర్మిషన్ తీసుకుంటే 10 లక్షలన్నా కట్టాల్సి వస్తుంది. హైదరాబాద్లో కొన్ని వేల బిల్డింగ్లు అలా అక్రమానికి గురవుతున్నాయి. అంటే ప్రభుత్వ ఆదాయం ఎంత గండి పడుతుంది? ఒక రాజకీయ నాయకుడు దోచుకునే డబ్బు కంటే ఈ ప్రభుత్వ అధికారులు కావచ్చు దోచుకునే డబ్బు 100 రెట్లు ఎక్కువ ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులపైన పోరాటం కాదు నేను చేసేది, ఇక్కడ నుంచి ప్రభుత్వ ఉద్యోగులపైన కావచ్చు, ప్రభుత్వంలో ఉంటూ బల్ల కింద చేయి పెట్టే నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళపైన గట్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఇప్పుడు ఇక్కడ రొనాల్డ్ రాస్కి బదులుగా ఆమ్రపాలి నియామకమైంది. ఇన్ని రోజులు మున్సిపల్ కమిషనర్గా, జిహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ ఎవరుండే? రొనాల్డ్ రాస్ ఉండే. ఆ స్థానంలో ఆమ్రపాలి నియామకమైంది. కాబట్టి ఆమ్రపాలి గారికి చేతులు దండం పెట్టి చెప్తున్నా, అక్రమ నిర్మాణాలపైన జులుం విప్పండి. అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, వెంచర్స్ అనేకంగా జరుగుతున్నాయి, ఎలాంటి పర్మిషన్ లేవు. అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే కనుక అస్సలు బాగోదు. అవసరమైతే ఆమ్రపాలి మీకు కూడా మేము హైకోర్టు నోటీసులు పంపిస్తాం. ఎందుకంటే అవినీతిలో భాగస్వామ్యమైన ఏ అధికారిని వదిలిపెట్టాం, ఖబర్దారు చెప్తున్నా. తెలంగాణ పగ్గాలు చేపట్టినప్పటి నుండి రేవంత్ తనదైన శైలిలో పాలనలో మార్పు చూపిస్తున్నాడు. దీనిలో భాగంగా ప్రజలకు మంచి పాలన అందించే దిశగా అనేక చర్యలు చేపట్టారు. ఇప్పటికే గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన అధికారులకు స్థానచలనం కల్పించారు. ఏళ్లుగా ఒకే చోట ఉండిపోయి పాలనను పట్టించుకున్న అధికారులపై కొరడా జులిపించారు. డిఫెన్స్ భూములు ఇవ్వండి, భూముల బదలాయింపులపై చర్చ, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి సహకరించాలని వినతి, రాజ్నాథ్ సింగ్తో రేవంత్ భేటీ, సైనిక్ స్కూల్ ఏర్పాటుకు వినతి, మనోహర్ లాల్ ఖట్టర్తోనూ భేటీ. 18వ లోక్సభ సమావేశాలు తొలుత ప్రమాణం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ, రాజ్నాథ్, షా, గడ్కరీ, శివరాజ్ ప్రమాణాలు, మంత్రులు సహా 280 మంది ఎంపీల సైతం ప్రమాణం చేసిన ప్రొటెం స్పీకర్ భర్తృహరి. ఓకే, ఇది 280 మంది ఎంపీలు ప్రమాణం చేశారు. ఓకే, బాగుంది. అయితే బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఎన్నికైన 545 మంది ఎంపీల్లో, అర్థమైందా, దాదాపు 245 మందికి పైగా క్రిమినల్స్, అత్యాచారం, అఘాయిత్యం చేసిన వాళ్ళే. బాగా గమనించే మిత్రులు, ఎవరిని చట్టసభలో పంపిస్తాను, ఎవరిని పార్లమెంట్కి పంపిస్తాను, వాళ్ళు ఏం చేస్తాను, వాళ్ళతో అర్ధరాత్రి వచ్చి ఓటుకు నోటిస్తే మనం అమ్ముడు పోతున్నాం తప్ప వాస్తవంగా మనం ఆలోచన చేయట్లేదు. నేను ఎందుకు ఓటేస్తున్నా, నా ఓటు ఎవరి ప్రయోజనాల కొరకు ఉపయోగపడుతుంది, నా ఓటు వ్యవస్థలో మార్పు కొరకు ఉపయోగపడుతుందా, నా ఓటు కనీసం నా జీవితాన్ని మారుస్తుందా, ఈ దేశంలో ఉన్న సమస్యల్ని పోగొట్టడానికి నా ఓటు ఏమన్నా ప్రభావితం చూపుతుందా, ఇలా ఆలోచన చేయండి.
అలా ఆలోచించలేక దుర్మార్గులను చట్టసభలో పంపిస్తున్నాం. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగుతాం. 10 ఏళ్ల అనుభవం, సభ్యుల సహకారంతో సేవ, 140 కోట్ల ప్రజల ఆకాంక్షలు గుర్తెరిగి పనిచేస్తా, రాజ్యాంగానికి అనుగుణంగా పాలన సాగిస్తా, విపక్షాలు కూడా ప్రజల పక్షాన నిలబడాలి. సమావేశాల సందర్భంగా మోడీ వ్యాఖ్యలు. రాహుల్ గాంధీ వయనాడుకు రాజీనామా. లోక్సభ నేటికి వాయిదా. ఇండియా బ్లాక్కు 234 సీట్లు, ఎన్డీఏ కూటమికి 293 సీట్లు. ప్రొటెం స్పీకర్గా ఎంపికైన కాంగ్రెస్ నాయకుల నిరసన. స్పీకర్ పదవికి రాజీనామా చేసిన ఓం బిర్లా. 65 కోట్ల మంది ఓటర్లు మా విధానాలకు అంకిత భావానికి జనామోదం లభించింది. ప్రజలు మాకు వరుసగా మూడోసారి సేవ చేసే అవకాశం కల్పించారు. ఇది చాలా పవిత్రమైన రోజు. కొత్త సభ్యులకు స్వాగతం. కొత్త ఆశలు, కొత్త ఉత్సాహంతో ముందుకు సాగాలి. అందరి సహకారంతో భారతమాత సేవలో పాల్గొంటాం. కొత్త లక్ష్యాలను చేరుకోవడానికి మనమంతా కృషి చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. ప్రతిష్టాత్మకంగా వెబ్సైట్ టీఎస్బీ పాస్లో ఎన్నో లోపాలు, దోచుకున్నోడికి దోచుకున్నంత. ధరణి పోర్టల్ దరిద్రం కన్నా ఎక్కువ పాపాలు. అధికారులకు కోట్ల వర్షం కురిపిస్తున్న టీఎస్బీ పాస్. డిపిఎంఎస్ రద్దు చేసి టీఎస్బీ పాస్ తీసుకొస్తున్న కేసీఆర్. గత టీఆర్ఎస్ సర్కారులో ప్రారంభమైన ఆన్లైన్ సర్వీస్ సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్న ఆన్లైన్ సిస్టమ్ తమకు అనుగుణంగా మార్చుకున్న నాటి పాలకులు. కొత్త సర్కార్ అయితే దృష్టి సారిస్తే ఎందరికో మేలు, పాత మున్సిపల్ చట్టమే బెటర్ అంటున్న నిపుణులు. కేరళంగా కేరళ, కేరళంగా కేరళ ఏకగ్రీవంగా ఆమోదించిన అసెంబ్లీ కేంద్రానికి తీర్మానం పంపిన తర్వాత మార్పు. ప్రభుత్వాన్ని కాపాడుకుంటాం. 15 రోజులకే ఎన్నో సమస్యలు, అవకతవకలు, ఉగ్రదాడులు. అయినా దేశం గురించి గాలికి వదిలేసిండ్రు. ప్రధాని మోదీపై రాహుల్ సెటైర్లు. హెల్త్ వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ. మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టుల భర్తీ. డిసెంబర్ 10 లోపు పోస్టులు భర్తీ చేసేలా ప్రణాళిక. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు. కొత్తగా టైటిల్ డీడ్లు జూలై నుంచి పెంచిన పెన్షన్ అమలు. గంజాయి నిర్మూలనకు హోంమంత్రిత్వ కమిటీ. ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలకు వార్త వచ్చింది. జుడాల చర్చలు విఫలం. ఆరోగ్య శాఖ మంత్రితో జూనియర్ డాక్టర్ల చర్చలు. మరికొన్ని అంశాలపై మరోసారి చర్చించాలని నిర్ణయం. ఉన్నత అధికారులకు ప్రతిపాదనలు పంపిన మంత్రి రాష్ట్ర స్థాయిలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటాం. అప్పటి వరకు సమ్మె కొనసాగుతుందన్న జుడాలు. ఇగో ఇక్కడ చూడండి, ఎంఆర్ఓ అటు ఎంఆర్ఓ అక్రమార్కులకు అండగా ఎంఆర్ఓ. గుంట అరగుంట కూడా చేస్తున్న రాజపేట తహసీల్దార్ దామోదర్. యాదేచ్ఛగా అక్రమ భూ రిజిస్ట్రేషన్లు. ఆఫర్ల పేరుతో జేఎన్ఆర్ ఇన్ఫ్రా భారీ మోసం. యాదాద్రి జిల్లా బొందుగుళ్లలో ఫ్రీ లాంచింగ్. సర్వే నెంబర్ 762, 763లోని 8.26 ఎకరాల్లో వెంచర్. ధరణిలో సంస్థ పేరుతో ఎలాంటి భూమి లేదు. అయినా ఎరా గ్రీన్ ఫామ్ ప్లాట్స్ పేరిట సేల్స్. జేఎన్ఆర్కు రెవెన్యూ అధికారులు ఫుల్ సపోర్ట్. నిధుల నిర్లక్ష్యంతో తహసీల్దార్కు షోకాజ్ నోటీస్ అట.
అర్థమైంది? జేఎన్ఆర్ ఇన్ఫ్రాట ఈ ఎంఆర్ఓ, రాజాపేట ఎంఆర్ఓ దామోదర్ ఆట విపరీతంగా ఫుల్ సపోర్ట్ చేస్తానట ఆ కంపెనీకి. ఎంత దోచుకున్నాడో ఎంత దాచుకున్నాడో ఇక ఏం చేస్తాడో, కడుపుకు అన్నం తింటాడో గడ్డి తింటాడో ఇతనికి తెలియాలి. ఇతని ఎంఆర్ కూడా బా ఎంత ముద్దు కనిపిస్తాను. అవసరమా డబ్బులు తీసుకున్నాం? ఎందుకు అవసరమా ఈ లంగ పంచాయతీ నీకు? జీతం సరిపోతలేము పాపం ఇతనికి. ఇది ఆదాబ్ వార్తలు. ఒక్కసారి మనం V6 వెలుగు చూద్దాం. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ సుల్తానియా. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీలు. జిఎస్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి, విద్యుత్ శాఖ సెక్రటరీగా రొనాల్డ్ రోస్, హెచ్ఎండిఏ కమిషనర్గా Sarfaraz Ahmed, commercial tax excise శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా రిజ్వీ యూత్ సర్వీసెస్, టూరిజం క్రీడల శాఖ ముఖ్య కార్యదర్శిగా వాణిప్రసాద్, చేనేత హస్తకళల ముఖ్య కార్యదర్శిగా శైలజ రామయ్యారు. ఆమ్రపాలి గారికి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, హైదరాబాద్ శివార్లో అనేకమైన అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. అవి మీ దృష్టికి మేము తీసుకొస్తాం. రోజుకు ఎన్నో ఉన్నాయి, రోజు కొన్ని వందల అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. దానిపైన పట్టించుకోండి, సీరియస్గా చెప్తున్నా. ఎన్నో మేము ఇచ్చాం, దాదాపు నేను చూపిస్తా లైవ్లో, మీకు ఆగండి ఒకసారి. ఇదిగోండి, జిఎస్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్గా ఉన్నప్పుడు ఎన్నో ఇచ్చాం మేము అక్రమ నిర్మాణాల గురించి. ఇదంతా అదే ఫైల్స్ ఉన్నాయి. ఎంత రోజు రోజుకు అక్రమ నిర్మాణాలు పెరిగిపోతున్నాయి, ఏం చేస్తాను మీరని ఎన్నో ఇచ్చాం మేము. అయినా పట్టించుకునే నాదులు లేడు. ఎందుకంటే ఎవరి ముడుపులు వాళ్ళకు ముడుతున్నాయి. ఇది డిప్యూటీ కమిషనర్ సరూర్నగర్ సర్కిల్ 5కి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇది జోనల్ కమిషనర్కి ఇచ్చిన రిపోర్ట్ ఇది. మరి అది అధికారులు ఏం చేస్తారో తెలవాలి. అధికారులు ఏం చేస్తారో మొద్దు నిద్రపోతానులా. ఇప్పటికైనా రుణాలు రాసి ఉన్నప్పుడు ఏం న్యాయం జరగలే. ఆమ్రపాలి గారు న్యాయం చేస్తారా లేదా మనం చూడాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే ఆమ్రపాలి గారు కూడా మనం నోటీసులు పంపిద్దాం. రాజ్యాంగంపై మోదీ అమిత్ షా దాడి, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఫైర్. రాజ్యాంగంపై ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా దాడి చేస్తున్నారని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. ఈ దాడి ఆమోదయోగ్యం కాదన్నారు. ఇకపై ప్రజా సమస్యలకు సమాధానం చెప్పకుండా ప్రధాని తప్పించుకోవాలని తెలిపారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీకి జూన్ 25 నాటికి 50 ఏళ్ళు నిండుతాయని ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారట. సెమీఫైనల్కు ఇండియా. T20 world కప్లో ఇండియా సెమీఫైనల్కు చేరింది. సోమవారం జరిగిన మ్యాచ్లో 24 రన్స్ తేడాతో ఆస్ట్రేలియాను ఓడించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా 20 ఓవర్లలో 205 స్కోర్ చేయగా చేంజింగ్లో ఆసీస్కు 181 రన్స్ చేసి ఓడిందట.
గత సర్కార్ వేలం వెర్రి, coal, iron ore, lime stone వేలానికి విచ్చలవిడిగా అనుమతులు. 8 ఏళ్ల కిందే సున్నప్రాయి గని ఆక్షన్ కోసం కేంద్రానికి లేక 11 మైన్స్ను నోటిఫై చేసిన సెంట్రల్ గవర్నమెంట్ 6 గనుల కోసం పట్టుబడుతున్న కేంద్రం. ఈ నెలాఖరులో ముగియనున్న గడువు. గనులు కాపాడేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నాలు. ప్రభుత్వ రంగ సంస్థలకు ఇవ్వాలని కోరు యోచనలో రేవంత్ ప్రభుత్వం. సీఎం అంటే కటింగ్ మాస్టర్ కాదు, కరెక్టింగ్ మాస్టర్. అర్హులకు పథకాలు అందిస్తే తప్పేంది? కేటీఆర్కు మంత్రి తుమ్మల కౌంటర్. సర్కార్ స్కీములను పేదలకు అర్హులకు ఇవ్వడం, అనర్హులను పక్కన పెట్టడం తప్పు ఎలా అవుతుందని బీఆర్ఎస్ లీడర్లను మంత్రి తుమ్మల నాగేశ్వర్ నిలదీశారు. తమ ప్రభుత్వంలో అర్హులకు మాత్రమే పథకాలు అందుతాయని స్పష్టం చేశారు. సీఎం అంటే కటింగ్ మాస్టర్ కాదని కరెక్టింగ్ మాస్టర్ అన్న విషయం కేటీఆర్ గుర్తు పెట్టుకోవాలంటూ మంత్రి తుమ్మల సోమవారం ప్రకటన విడుదల చేసిందట. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై ప్రజలే బుద్ధి చెప్తారు. నిజమే, మీకు బుద్ధి చెప్పిళ్ళు, మన రేవంత్ రెడ్డికి కూడా బుద్ధి చెప్తారు. మీరు కూడా అట్లా గతంలో ఎవరిని లాక్కున్నాడు? కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళు మీ పార్టీలో చేస్తున్నాడు, అప్పుడు మీకు బుద్ధి చెప్పిండు. ఇప్పుడు కాంగ్రెస్ మీ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు కాంగ్రెస్ లాక్కుంటుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు. బరాబర్ కేటీఆర్ చెప్పింది. 2004 నుంచి 2006 వరకు కూడా మా వాళ్ళను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకే ఎక్కువ బలం, కేటీఆర్ ట్విట్. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకే ఎక్కువ బలం ఉంది, అందుకే ఓడిపోయింది మీరు. బరాబర్ చెప్తారు కేటీఆర్ ట్విట్టర్ ట్విల్లో. నేను రైలు రోకోకు పిలుపునివ్వలే, కేసు కొట్టేయండి, హైకోర్టులో కేసీఆర్ పిటిషన్. విఐపీలు వస్తేనే ఫుట్పాత్లు క్లియర్ చేస్తారా? సామాన్యుల కష్టాలను కూడా పట్టించుకోండి. ముంబై మున్సిపల్ కార్పొరేషన్లో బాంబే హైకోర్టు ఫైర్. కోకాపేటలో బీఆర్ఎస్కు ఇచ్చిన 11 ఎకరాలు వాపస్ తీసుకోవాలి, ఆ భూమిని వేలం వేయాలి, వచ్చే డబ్బును రుణమాఫీ కేటాయించాలి. షబ్బీర్ అలీ సూపర్. బీఆర్ఎస్కు ఎప్పుడు బంజారాహిల్స్లో ఉన్న ఆఫీసే ఎక్కువ. బీఆర్ఎస్కి ఇప్పుడు బంజారాహిల్స్లో ఉన్న ఆఫీసే ఎక్కువ. ఖతమైతున్న పార్టీకి కోకాపేటలో అంత విలువైన భూమి ఎందుకు? ఫిరాయింపులపై కేటీఆర్ బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం విడ్డూరం. 2018లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకుంది కేసీఆర్ కాదా అని వాస్తవమే. నేను చెప్పింది అదే కదా. కేటీఆర్ అనేది వాస్తవమే, ప్రజలే బుద్ధి చెప్తారు. కేటీఆర్కు, కేసీఆర్కి, హరీష్ రావుకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పిండు. ఇప్పుడు ఈయన అనేది ఆ వాస్తవమే. 2018లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిండు కేసీఆర్ కాదా? వాస్తవమే. వీళ్ళకు కూడా బుద్ధి చెప్తారు. ప్రజలకే ఎక్కువ బలం ఉంది. ప్రజలారా, అందుకే ఒకటి చెప్తున్నా, దయచేసి వినండి. ఓటుకు నోటు ఇచ్చి గెలుస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని ముంచుతున్నారు. ఇది నగ్న సత్యం. ప్రజాస్వామ్యానికి ఎమర్జెన్సీ ఓ మచ్చ, పొరపాటున కూడా రిపీట్ కావద్దు మోదీ. దేశాన్ని జైలుగా మార్చి నేటికి 50 ఏళ్ళు. రాజ్యాంగాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని బంధించారు. నాటి కాంగ్రెస్ పాలనపై ప్రధాని ఆగ్రహం. రాజ్యాంగబద్ధమైన పాలన అందిస్తామని వెల్లడి. ఎంపీగా పార్లమెంటు ప్రమాణ స్వీకారం. 50 ఏళ్ళైన ఎమర్జెన్సీని వదలరా అంటూ ఖర్గే కౌంటర్. మోదీకి కూడా దిమాగ్ లేదు. పిచ్చి పిచ్చి మాట ఎప్పుడో జరిగిన ఇప్పుడు ఎందుకు చర్చిస్తా చెప్పు.
ఎప్పుడో జరిగిన ఇప్పుడు ఎందుకు చర్చ చెప్పండి. 2500 ఎకరాల రక్షణ భూములు ఇవ్వండి, వరంగల్ సైనిక్ స్కూల్ అనుమతులు పునరుద్ధరించాలి, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. సోమవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలు. 2 రోజులుగా పర్యటన కోసం ఢిల్లీకి చేరుకున్న సీఎం కాంగ్రెస్ ఎంపీలతో కలిసి రాజ్నాథ్తో సమావేశం. రక్షణ భూముల బదలాయింపులపై చర్చలు. కేంద్ర గృహ నిర్మాణ పట్టణ శాఖ మంత్రి ఖట్టర్తోనూ భేటీ. రాష్ట్రానికి 2.70 లక్షల ఇండ్లు మంజూరు చేయాలని రిక్వెస్ట్. స్మార్ట్ సిటీ మిషన్ కాలపరిమితి ఏడాది పొడిగించాలని వినతి. త్వరలో కేబినెట్ విస్తరణ, పీసీసీ కొత్త చీఫ్ పదవులపై హైకమాండ్తో సీఎం రేవంత్ రెడ్డి చర్చించే ఛాన్స్. ఈ నెల 21న ముగియనున్న పీసీసీ చీఫ్ పదవీ కాలం. ఈ నెలఖారుకు కొత్త చీఫ్ వచ్చే అవకాశం. వచ్చే నెల ఫస్ట్ వీక్లో మంత్రివర్గ విస్తరణ. నామినేటెడ్ పోస్టులపై కూడా రానున్న క్లారిటీ. నీట్పై సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరిపించాలి. స్టూడెంట్లతో చెలగాటం ఆడినోళ్లను శిక్షించారు సీఎం రేవంత్. కొందరిపై నేపం నెట్టేందుకు కేసు సీబీఐకి అప్పగించారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని డిమాండ్. పోచారం శ్రీనివాసరెడ్డితో కలిసి ఖర్గేతో భేటీ అట. ఇంకా చూడు, పోచారం శ్రీనివాసరెడ్డి ఏదో పదవి రావాలి, నువ్వు ఇక ఆశపడుతున్నావు అంతే. చూడు, ఏం చేసినా ప్రజలకు బుద్ధి రావాలి. దిశ జిఎస్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలి అయినా ఇప్పుడు కరెక్ట్ పరిపాలిస్తుందని ఆశపడుతున్నాం. చెప్పాం కదా, ఇన్ని నోటీసులు ఇచ్చాం మేము రొనాల్డ్ రాస్ గారికి, ఇన్ని నోటీసులు ఇచ్చాం, అయినా న్యాయం జరగలే. అక్రమ నిర్మాణాలు పెరిగిపోతున్నాయి. దొరికిన కాడికి టౌన్ ప్లానింగ్ అధికారులు, జిఎస్ఎంసీ కమిషనర్లు మొత్తం ముంచిపోతాను. కాబట్టి దయచేసి ఆమ్రపాలి గారు ఈ విషయంపై స్ట్రిక్ట్గా ఉండాలి. మేము త్వరలో మీ దగ్గర కలిసి వినతి పత్రాలు ఇస్తాం. హైదరాబాద్లో ఎక్కడెక్కడ అవినీతి జరుగుతుంది, ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, ప్రభుత్వానికి ఎన్ని కోట్ల గండి పడుతుంది, మొత్తం లిస్ట్ చేసిన దాన్ని పట్టించుకోండి. అమ్ముడు పోతున్న అధికారులను సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి. అలాంటి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వండి, వాళ్ళ ఆస్తులను జప్తు చేయండి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అమ్ముడు పోతాను, మున్సిపల్ చైర్మన్లు అమ్ముడు పోతాను, మున్సిపల్ కమిషనర్లు అమ్ముడు పోతాను, అసిస్టెంట్ సిటీ ప్లానింగ్ కమిషనర్లు అమ్ముడు పోతాను. ఇదంతా మీకు తెలుసు ఎట్లా అక్రమ నిర్మాణం జరుగుతున్నాయని. అయినా పట్టించుకోకపోతే మీకు కూడా నోటీసులు పంపే అవకాశాలు వస్తాయి. ఇది మొత్తానికి వచ్చిన వార్తలు, వాస్తవాలు. ఇంకేముంది? ఇదంతా చదివిందినా. గనుల వేలానికి తెరలేపింది కేసీఆర్ సర్కారే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరా తీయడంలో విషయం వెలుగులోకి. సూర్యాపేటలో 3 reserve forest blocks, Khammam, Adilabad జిల్లాలో ఒకటి చొప్పున అనుమతి కోసం 2018లోనే కేంద్రానికి లేఖ, ముందస్తు అప్రూవల్ ఇవ్వాలని విజ్ఞప్తి. 2019-20 రిమైండర్ లెటర్లు. రాష్ట్రమే చొరవ చూపడంతో 11 గనులు నోటిఫై చేస్తూ కేంద్రం ఉత్తర్వులు. ఖనిజ సంపదను తామే కాపాడమంటూ తాజాగా గులాబీ లీడర్ల గొప్పలు. వేలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంతో రాజీపడిందంటూ విమర్శలు. గత ప్రభుత్వం తప్పిదాన్ని కప్పిపుచ్చేందుకు పడరాని ప్లాట్లు అట. ఏం మొత్తం 2450 ఎకరాల డిఫెన్స్ ల్యాండ్ ఇవ్వండి, వరంగల్లో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్. 2.70 లక్షల ఇళ్లను మంజూరు చేయండి, స్మార్ట్ సిటీ మిషన్ను మరో ఏడాది పొడిగించండి, కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు సీఎం రేవంత్ విజ్ఞప్తి. లోక్సభ పక్ష నేతగా ప్రధాని మోదీ ప్రమాణం. పంచకట్టుతో ఆకట్టుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలుగులో ఆయనతో పాటు బండి సంజయ్ ప్రమాణం. నేడు తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారం. 50 ఏళ్ల కిందటి పొరపాట్లు మళ్ళీ జరగద్దు. 50 ఏళ్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు దరిద్రుడా? ఈ మధ్య జరిగిన వాటిని మాట్లాడి. మణిపూర్లో ఏం జరిగింది తెలుసా నరేంద్ర మోడీ? కొంచెం సిగ్గు శరం ఉండి మాట్లాడు. మణిపూర్లో ఏం జరిగింది దాని గురించి మాట్లాడినావా? మాట్లాడలేదు. ఈ విషయం మాట్లాడతాం. 1975 ఎమర్జెన్సీపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. మోడీ హ్యాండ్లో ఆ ప్రకటిత ఎమర్జెన్సీ ఖర్గే. ఇది మొత్తానికి వచ్చిన వార్తలు వాస్తవాలు. చూస్తున్నాండి SurannaTV. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొందరు దుర్మార్గులు రిపోర్ట్ కొడతాను, రిపోర్ట్ కొట్టకుండా జాగ్రత్త పడాలంటే మీరు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి SurannaTV. Thank you for watching this video. వార్తలు వాస్తవాలు. ఆదాబ్ హైదరాబాద్, దిశ, V6 వెలుగు.